Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో అతి త్వరలో రాబోతున్న ఒక మంచి నోటిఫికేషన్ ఏంటి అంటే గ్రూప్ 1 నోటిఫికేషన్. మరి ఆల్రెడీ ప్రపోజ్డ్ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో, ప్రపోజ్డ్ జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి సంబంధించి గ్రూప్ 1 పోస్టుల సంఖ్య గురించి మనకు ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు రావడం అయితే జరిగింది. మరి ఏపీలో ఏదైతే సెప్టెంబర్ నాటికి ఈ మన డిఎస్సి కానీ మిగిలినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ కానీ అన్నీ వరుసగా చకచక కంప్లీట్ చేసుకుని సెప్టెంబర్లో జాబ్ క్యాలెండర్ రూపంలో లేదా విడిగా నోటిఫికేషన్స్ రూపంలో మనకి నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నటువంటి విషయం మనకు తెలుస్తూ ఉంది. దానిలో భాగంగానే మనకు ఆర్టీసీలో జాబ్స్కి పర్మిషన్ రావడం కానీ, అదేవిధంగా ఎండోమెంట్ శాఖలో పర్మిషన్ రావడం కానీ, గ్రూప్ 1కి సంబంధించి మనకు ప్రపోజ్డ్ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం కానీ, అదేవిధంగా అటవీ శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం మనకి యాక్సెప్ట్ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ చూసుకున్నప్పుడు మనకి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి పోస్టుల సంఖ్య చూసుకుంటే 170 వరకు పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఈ గ్రూప్ 1కి సంబంధించి అసలు అర్హతలు ఏమిటి, ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయి, అదేవిధంగా మరి సిలబస్, పాత సిలబస్ ప్రజెంట్ ఉన్నది ఉంటుందా, మరి గత ప్రభుత్వం ఎండింగ్లో మనకు ఏదైతే ప్రపోజ్డ్ సిలబస్ అనేటువంటిది తీసుకొచ్చారో ఆ ప్రపోజ్డ్ సిలబస్ ఉంటుందా, అంటే గ్రూప్ 1లో కూడా ఆబ్జెక్టివ్ తరహా పరీక్ష, అంటే మెయిన్స్లో కూడా ఆబ్జెక్టివ్ తరహా పరీక్ష తీసుకురావాలని గత ప్రభుత్వం Appsc నిర్ణయించుకోవడం జరిగింది కదా, అదే ఇప్పుడు వస్తుందా, ఒకవేళ అది వస్తుందా, ఆ సిలబస్ వస్తుందా, ప్రస్తుతం ఉన్న సిలబస్ వస్తుందా తెలియకుండానే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మరి నష్టపోతామా, లేదా కంబైన్డ్గా రెండింటికి ఏదొచ్చినా సరే మనం రెడీగా ఉండే విధంగా ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనేటువంటి అంశాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎట్టి బస్సులో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated mentorship program మరి బ్యాచ్ ఈ నెల 9న స్టార్ట్ అవుతుంది. మరి బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వ్యక్తిగత పర్యవేక్షణతో ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్, షెడ్యూల్ రిలేటెడ్గా మెటీరియల్, మెటీరియల్కి రిలేటెడ్గా క్లాసులు, లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసులు, ఒక్కో సబ్జెక్ట్ ఇద్దరు ముగ్గురు ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అనమాట. దీంతో పాటుగా live classes, recorded classes, everyday test, test అయ్యాక ప్రోగ్రెస్, ప్రోగ్రెస్ అయ్యాక మీకు గైడెన్స్, ఇట్లా ప్రతిరోజు కూడా మీకు ఒక ఆఫ్లైన్ కోచింగ్ ఎలా ఉంటుందో అలా, అంటే ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ కోచింగ్ పొందే విధంగా మహిళలు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ, లేదా చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ, లేదంటే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా అసలు ఒక మంచి గైడెన్స్ తోటి ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఫీజు చాలా తక్కువ, 2000 రూపీస్, వ్యాలిడిటీ 2 years ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ కోర్స్ అంటే ఏపీ జాబ్ క్యాలెండర్లో ఒక డిఎస్సి తప్ప అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఈ కోర్సును మనం రూపొందించడం జరిగింది. మరి కొత్త బ్యాచ్లో 50 మందిని తీసుకుంటాం. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి అసలు మనకి ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే అసలు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటే మనకి సెప్టెంబర్ నెలాఖరికల్లా నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది అనమాట. మరి పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఏవైతే లోకలుకలు ఉన్నాయో, ఏదైతే ఫ్రాడ్ జరిగింది అంటున్నారో అవన్నింటినీ కూడా మనకి అట్లా పోయినా సరే ఆ నోటిఫికేషన్తో సంబంధం లేకుండానే మనకి ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే 100% కనపడుతుంది. మరి పోస్టుల సంఖ్య 170 కంటే ఎక్కువ పోస్టులే వచ్చేటువంటి అవకాశం ఉంది. 170 అనేది గ్రూప్ 1 చాలా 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 మంచి నెంబర్, గుర్తుపెట్టుకోండి. ఇక అర్హత చూసుకుంటే దాదాపుగా అన్ని ఉద్యోగాలకి కూడా, అంటే కొన్ని మినహాయించి కొన్నిటికి ఇంజనీరింగ్ పోస్టు లేదంటే ఆడిటింగ్కి సంబంధించి కొన్ని ఉద్యోగాలకు మాత్రం ప్రత్యేక అర్హతలు ఉంటాయి తప్ప 90% ఉద్యోగాలన్నిటికీ కూడా ఒక సాధారణ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఆ డిగ్రీ ఎన్ని మార్క్స్ ఉన్నా పర్వాలేదు, ప్రైవేట్గా అయినా పర్వాలేదు, ఎట్లా చదివినా సరే, ఇంటర్ లేకుండా 10th degree చదివినా పర్వాలేదు, డిగ్రీ యూజీసీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వయో పరిమితి అందరికీ తెలుసు, 42 సంవత్సరాలు. దీనికి 5 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. SC, ST, BC, economical weaker సెక్షన్కి 5 సంవత్సరాలు వయో పరిమితి సడలింపు అయితే ఉంటుంది. ఓకేనా? సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే అసలు గ్రూప్ 1లో ఏ ఏ పోస్టులు ఉంటాయి, గ్రూప్ 1లో మీకు ఏ పోస్టులు ఉంటాయంటే దాదాపుగా 15-16 రకాల పోస్టులు ఉంటాయి. ఇందులో కొన్ని స్టేట్ వైడ్ ఉంటాయి, కొన్ని జోనల్ వైడ్ ఉంటాయి, కొన్ని మల్టీ జోనల్ వైడ్ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే డిప్యూటీ కలెక్టర్స్ అండి. డిప్యూటీ కలెక్టర్స్ మనం చూసుకుంటే సివిల్ సర్వీసెస్ సంబంధించి ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ మనకి స్టేట్ వైడ్ పోస్టులు అండి ఇవి. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ట్యాక్సెస్ మనకి ఇది కూడా స్టేట్ వైడ్ పోస్ట్ ఉంటుంది. అదేవిధంగా deputy superintendent of police DSP మనకు చూసుకున్నట్లయితే స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి. Deputy superintendent of police in jails, జైల్స్లో DSP మనకి స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి. డివిజనల్ ఫైర్ ఆఫీసర్ ఇది కూడా స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి. ఇక రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ అండి, ఇది ఏపీ ట్రాన్స్పోర్ట్ సర్వీస్కి సంబంధించి, ఇది మల్టీ జోన్కి సంబంధించి ఉంటుంది. BC welfare officer multi zone, district social welfare officer multi zone, deputy registrar in cooperative society zones zonal పోస్టులు ఉంటాయి. Municipal commissioner grade 2 అండి, ఇది కూడా మల్టీ జోన్ పోస్ట్ ఉంటుంది. Prohibition and excise superintendent multi zone post ఉంటుంది. అదేవిధంగా treasury officer, assistant treasury officer state wide post ఉంటుంది. District employment officer state wide post ఉంటుంది. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ మనకు జోనల్ వైజ్ పోస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకి పోస్ట్స్ అనేవి state, zonal, multi zonal బయట బేస్ చేసుకొని ఈ నోటిఫికేషన్స్ అనేటువంటివి మనకి ఇన్ని రకాల పోస్టులు అనేటువంటివి వస్తాయన్నమాట. మరి ఈ పోస్ట్ అనేటువంటి చాలా అంటే సివిల్ సర్వీసెస్ తర్వాత మనకి ఐఏఎస్, ఐపీఎస్ సివిల్ సర్వీసెస్ ఉద్యోగం తర్వాత ఆ స్థాయిలో స్టేట్ గవర్నమెంట్లో మనకి అత్యున్నతమైనటువంటి పోస్టులు, అంటే స్టేట్ గవర్నమెంట్లో అత్యున్నతమైన టాప్ మోస్ట్ పోస్టులు ఏమైనా ఉన్నాయంటే ఈ గ్రూప్ 1 పోస్టులు మాత్రమే. సో మన నెక్స్ట్ మెంటార్షిప్లో మీకు గ్రూప్ 1కి కూడా ఉపయోగపడే విధంగా అంటే డైలీ పర్సన్ టు పర్సన్ మనం మెంటార్షిప్ కూడా తీసుకుపోతున్నాం. డైలీ మీరు ఎస్ఐ రైటింగ్లో ప్రత్యేకమైనటువంటి మీకు శిక్షణ అనేటువంటిది ఇచ్చి డైలీ మీ ఎస్ఐస్ మాకు పంపించడం, మేము కరెక్షన్ చేసి మళ్ళీ వాటిని మీకు పంపే విధంగా కూడా మనం టీంని బిల్టప్ చేస్తూ ఉన్నాం అనమాట. సో కాబట్టి మెంటార్షిప్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే అసలు సిలబస్ అనేటువంటి దాని మీద ఇప్పుడు చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. ఏంటి అంటే సిలబస్ ప్రజెంట్ ఉన్నటువంటి సిలబస్ ఒకటి, లాస్ట్ ఇయర్ వైసీపీ గవర్నమెంట్ ఎండింగ్లో Appsc మనకి ఒక ప్రపోజ్డ్ సిలబస్ తీసుకొచ్చి ఆ సిలబస్ తోటి కొత్త నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పారు. చెబితే అందరూ కూడా అదే సిలబస్ ఇస్తారేమో అని ఎదురు చూసి ఎదురు చూసేటప్పటికి సడన్గా టైం లేదు, ఎలక్షన్స్ ముందు ఏదో ఒక నోటిఫికేషన్ ఇచ్చేయాలి కాబట్టి ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ ప్రపోజ్డ్ సిలబస్ తర్వాత చూద్దాం, పాత సిలబస్ పెట్టేస్తామని పెట్టేశారనమాట. పెట్టేసేటప్పటికి ఏమైంది, ఆస్పిరెంట్స్ కన్ఫ్యూజ్ అయిపోయారు. అంటే ఇది వస్తుందని వాళ్ళే చెప్పారు, ఇంటి ఇచ్చారు, బట్ పాతది పెట్టేశారనమాట. పెట్టడంతో చాలామంది నష్టపోయారు కూడా. కానీ ఇప్పుడు ఆ ప్రపోజ్డ్ సిలబస్ వచ్చేటువంటి అవకాశం మనకి కనపడుతుంది. చాలామంది మనకి సోదరులు ఎవరైతే ఉన్నారో పోరాట సమితి వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ సిలబస్ వచ్చే విధంగా, ఎందుకనంటే ప్రపోజ్డ్ వచ్చినట్లయితే మనకి డిస్క్రిప్టివ్ ఆబ్జెక్టివ్ మిళితమైంది కాబట్టి గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి హెల్ప్ జరిగే విధంగా ఇది రావాలని చెప్పి ఫైట్ చేస్తున్నారు. కాబట్టి మనకు ప్రపోజ్డ్ సిలబస్ అయినా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సరే, ప్రపోజ్డ్ రాలేదు, ప్రజెంట్ ఉన్నదే కంటిన్యూ అయినప్పటికీ కూడా డిస్క్రిప్టివ్ అనేటువంటిది ఎక్కడంటే ఒక అపోహ ఏంటంటే ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళే రాయగలరు, లేదంటే ఇట్లా కోచింగ్స్ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో రాయగలరు అనేటువంటి ఒక అపోహ ఉంది. కానీ మన ఎస్ఐ రైటింగ్ని ఒక పర్ఫెక్ట్ ప్యాటర్న్, ఒక ప్యాటర్న్ గుర్తుపెట్టుకొని ఒక మంచి ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఒక అనుభవజ్ఞుల దగ్గర సలహా తీసుకుంటూ మీరు కనుక ఎస్ఐ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే కంపారిటివ్లీ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివే ఈజీ అవుతుంది. ఎందుకనంటే మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో వస్తే మార్క్ వస్తుంది, లేదా మైనస్ అవుతుంది, జీరో అవుతుంది. అదే డిస్క్రిప్టివ్ రైటింగ్లో మనం నాలెడ్జ్ని ఉపయోగిస్తే ఎన్నో కొన్ని మార్కులు అయితే గ్యారంటీగా పడతాయి, ఎన్నో కొన్ని మార్కులు పడతాయి. కాబట్టి కంపారిటివ్లీ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ అనేటువంటిది ఈజీనే ఒక విధంగా. ఎందుకని మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మార్కులు పెద్దగా రావు, కానీ మీ యొక్క అకాడమిక్ ఎగ్జామ్స్లో చూడండి మీకు 90% వచ్చేసి ఉంటాయి. ఎందుకని అది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కాబట్టి. కాబట్టి డిస్క్రిప్టివ్ మీద ఒక అపోహ అయితే ఉంది. కానీ దాన్ని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందు నుంచి ఒక ఎడిటోరియల్ కాలమ్స్ అవి తీసుకొని మీరు ప్రాక్టీస్ కనుక చేసినట్లయితే డిస్క్రిప్టివ్లో 100% అచీవ్ అవుతారు. బట్ ఆ ఆబ్జెక్టివ్ అయినా డిస్క్రిప్టివ్ అయినా మనకి ప్రపోజ్డ్ సిలబస్, ప్రజెంట్ సిలబస్ రెండింటిని పక్కన పెట్టుకొని చూసుకున్నప్పుడు ఒకవేళ ఇదే వస్తే దీన్ని ప్రిపేర్ అయితే ఇందులో ఏమైనా నష్టపోతామా అనేటువంటిది కూడా చూసుకుంటే అలాగేం జరగదు. ఎందుకంటే అన్నిటికీ కూడా సిమిలర్ సబ్జెక్ట్సే ఉన్నాయి. కాబట్టి జస్ట్ రెండు పేపర్ల విషయంలో డిస్క్రిప్టివ్ కాస్త ఆబ్జెక్టివ్గా మారుతుంది, అంతవరకే తప్ప ఎక్కడా కూడా డిఫరెన్స్ అయితే ఉండదు అనమాట. మరి ప్రజెంట్ ఉన్నటువంటి సిలబస్ చూసుకుంటే, యాజ్ పర్ ప్రజెంట్ సిలబస్ చూసుకుంటే మనకి గ్రూప్ 2కి సంబంధించి ప్రిలిమినరీకి పేపర్ 1, పేపర్ 2 ఉన్నాయి. ఇందులో పేపర్ 1కి హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవి 4 పార్ట్స్ అనమాట. ఇందులో 4 into మనకి 30 మార్క్స్కి 120 అనుకోవచ్చు. తర్వాత పేపర్ 2 వచ్చేటప్పటికి మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది ఉంది. ఇది 120 మార్క్స్. ఇది ప్రజెంట్ నడుస్తున్నటువంటిది. అదే ప్రపోజ్డ్ సిలబస్ చూసుకుంటే రెండు పేపర్లు కాకుండా ఒకే పేపర్లో ప్రిలిమినరీ పెట్టాలనుకుంటున్నారు. ఇందులో current affairs, history, geography, mental ability, science and technology అని ఇచ్చారు. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మీకు హిస్టరీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఎకానమీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, జాగ్రఫీ ఇక్కడ ఉంది. ఎకానమీ అయినా కరెంట్ అఫైర్స్ ఆల్మోస్ట్ సిమిలర్ కాబట్టి ఇక్కడ మెంటల్ ఎబిలిటీ ఉంది, ఇక్కడ ఉంది. ఆల్మోస్ట్ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటిది మాత్రమే కొద్దిగా యాడ్ అవుతుంది అనమాట, యాడ్ అయ్యి ప్రపోజ్డ్ సిలబస్లో. కాబట్టి మనం ముందు చదువుకుంటూ పోయామనుకోండి పాత సిలబస్లోనే, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ నోటిఫికేషన్ వచ్చాక యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఏదైనా మనం రెడీ, దేనికైనా రెడీ అవుతాం అనమాట. కాబట్టి కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఈ రెండింటికి ఉన్న కామన్ అంటే ప్రపోజ్డ్ ప్రజెంట్ ఉన్నటువంటి రెండింటిని పక్కన పెట్టుకొని రెండింటికి ఉన్నటువంటి కామన్ సిలబస్ ఏదైతే ఉందో ఆ కామన్ సిలబస్ని మనం ముందు ప్రిపేర్ అయితే ఇక వచ్చే నష్టమే ఉంది. సరే, అదేవిధంగా మరి ప్రజెంట్ మనకు ఉన్నటువంటి మెయిన్స్ చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్, తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు చూసుకున్నట్లయితే క్వాలిఫైయింగ్ పేపర్స్, కేవలం క్వాలిఫై అయితే సరిపోతుంది. మరి ప్రజెంట్ ఉన్న ప్రపోజ్డ్ సిలబస్లో కూడా తెలుగు, ఇంగ్లీష్ ఉంది. మరి దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ లేదు. సో గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇప్పుడు నుంచి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన కన్ఫర్మేషన్ వచ్చే వరకు ఆగితే నష్టపోతారు. కాబట్టి ఇప్పుడు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఇక జనరల్ ఎస్ఐ, ఇక్కడ జనరల్ ఎస్ఐ రెండు కామన్, జనరల్ ఎస్ఐ, జనరల్ ఎస్ఐ రెండు కూడా అక్కడ డిస్క్రిప్టివే, ఇక్కడ డిస్క్రిప్టివే. ప్రాబ్లం ఏముంది ఇక? నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ polity, ethics, governance and economy. అంటే ఇక్కడ పాలిటీ, ఎథిక్స్ ఒక పేపర్ అయితే, పాలిటీ అనేది ఒక పేపర్ అయితే, ఎథిక్స్, గవర్నెన్స్, ఎకానమీ మూడు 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 యాభైలకు వస్తాయన్నమాట. ఇది డిస్క్రిప్టివ్ పేపరే, ఇది డిస్క్రిప్టివ్. అదేవిధంగా మరి ఇక్కడ పాలిటీ ఉంది, గవర్నెన్స్ ఉంది, ఎకానమీ ఉంది. మరి అది చదివితే ఇక్కడ చదివినా అక్కడ ఉపయోగపడుతుంది కదా. ఇక్కడ డిస్క్రిప్టివ్లోనే ఉన్నాయి, ఇక్కడ డిస్క్రిప్టివ్లోనే ఉంది. సో డిఫరెన్స్ ఏముంది? లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఆబ్జెక్టివ్ పేపర్స్ చూసుకుంటే 5 పేపర్లు కాస్త ఇక్కడ 4 అవుతున్నాయి అనమాట. ఇక్కడ మనకి నెక్స్ట్ చూసినట్లయితే ఎకాలజీ, అదేవిధంగా science and technology. Science and technology 50 మార్కులకి, ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్ 50 మార్కులకి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనేటువంటిది 50 మార్కులకి. ఇది ఆబ్జెక్టివ్ తరహా పేపర్ అవుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. ఆబ్జెక్టివ్ తరహా పేపర్ అవుతుంది. సో మరి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది కాబట్టి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. అదేవిధంగా మనం ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనేటువంటి సపరేట్గా చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. అదొకటి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఆ యాడ్ అయ్యేటువంటి దాన్ని లాస్ట్లో చూసుకుందాం, వదిలేసేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పేపర్ 4 ఎకానమీ కంప్లీట్గా ఇచ్చాడు. మరి ఇక్కడ పేపర్ 3లో ఇండియన్ ఎకానమీ ఉంది, పేపర్ 4లో ఏపీ ఎకానమీ ఉంది. అంటే ఇక్కడ చదివినా ఇది చదువుకున్నా ఇది కవర్ అయిపోతుంది మనకి. ఇక నెక్స్ట్ చూస్తే AP history, AP geography, AP economy. మరి ఇక్కడ హిస్టరీ అన్నాడు కదా, హిస్టరీలో ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ ఉంటుంది. జాగ్రఫీలో ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ ఉంటుంది. అవే ఇక్కడ కవర్ అవుతున్నాయి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ సిలబస్ సేమ్ అండి, 99% సిలబస్ సేమ్. ఎక్కడొచ్చి మనకి ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనేటువంటిది, ఎకాలజీ అనేటువంటి కొద్దిగా యాడ్ అవుతున్నాయి, మిగిలిందంతా సిలబస్ సేమ్.
పేపర్స్ కూడా ఆల్మోస్ట్ డిస్క్రిప్టివే, ఒక రెండు పేపర్స్ విషయంలో మాత్రం ఆబ్జెక్టివ్ వస్తుంది. అదే గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి ఇది హెల్ప్ అవుతుంది అనమాట ఇలా వస్తే కనుక. కాబట్టి ప్రపోజ్డ్ సిలబస్సా, పాత సిలబస్సా, సిలబస్ కన్ఫర్మేషన్ అయ్యాక చదువుతాం, అఫీషియల్ వెబ్సైట్లో సిలబస్ పెట్టాక చదువుతాం అనే కథలు మనం చెప్పుకున్నట్లయితే గ్రూప్ 1 అనేటువంటిది రాష్ట్రంలోనే అత్యున్నతమైన ఉద్యోగం. ఎలాంటి అత్యున్నత ఉద్యోగం చదవాలంటే మనం ఎంతో మనకు దీక్ష ఉండి, ఒక డిసిప్లిన్ లైఫ్ ఉండి, మనకి నిరంతర శ్రమ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఉద్యోగాలు కొట్టగలం. ఇది కొడితే ఇక మీ లైఫే కాదు, మీ తరతరాల లైఫ్ అనేటువంటిది గౌరవపరంగా, ఆర్థికంగా అని చెప్పలేం కానీ గౌరవపరంగా మీకు లైఫ్ అనేటువంటి చేంజ్ అయిపోతుంది అనమాట. మీ బ్యాక్గ్రౌండ్ అనేటువంటి చేంజ్ అయిపోతుంది. అంత ఉన్నతమైన ఉద్యోగాలు ఇవి. కాబట్టి ఇవి కొట్టాలనుకున్నప్పుడు ప్రపోజ్డ్ సిలబస్ వస్తుందా, ఆ సిలబస్ వస్తుందా అని టెలిగ్రామ్ గ్రూపుల్లో మీటింగ్లు పెట్టుకోవడం, ఒకటేమో ఇదే కావాలంటాడు, ఒకటేమో అది కావాలంటాడు, ఇలాంటి సోది పెట్టుకోవడం. సో ఇదంతా టైం వేస్ట్. ఒకవేళ ఏది వచ్చినా రెడీ అవ్వడం ఎలా అనే ప్లాన్ వేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సరే, మీకు ఆ ప్లాన్ తెలియదు, ఎట్లా చేయాలో తెలియదు, మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి మాత్రం పర్సన్ టు పర్సన్ మెంటర్షిప్ ఉంటుంది. డైరెక్ట్ డైలీ మీ ఎస్ఐస్ మేము రాయించడం, వాటిని మేము ఆన్లైన్లో కరెక్షన్ చేసి మళ్ళీ దాన్ని స్కాన్ చేసి మీకు పంపించడం, మీకు ఉన్నటువంటి మిస్టేక్స్ ఏంటి, ఎంత వర్క్ చేసి మీకు ఈ గ్రూప్ 1లో ఉపయోగపడే విధంగా మనం చేస్తాం. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే కనుక. లేదు ఓన్గా ప్రిపేర్ అవుతాం, నాకు వేరే ఆప్షన్స్ ఉన్నాయనుకున్నప్పుడు దయచేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు ప్లీజ్. Okay, thank you.